ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరువోద్దు నా ఈ బిడ్డ.
సాహెబ్ అంబేద్కర్ వల్లనే జరుగుతుంది. కనుక ఇట్లాంటి మహనీయులు కొంతమందే ఉంటారు. అందులో మన అంబేద్కర్ గారు ఒకరు. ఆయన ఆశయాలని మనందరం కూడా చదువు, ఆయన ఒకటే ఒకటి కోరుకున్నారు, equal education gent or men అనే పద్ధతిలో ఆయన కోరుకున్నాడు. మనం అదే తారతమ్యం లేకుండా మన లా స్టూడెంట్స్గా మనం ఆ డిఫరెన్స్ని మనం భర్తీ చేస్తామని చెప్పేసి కోరుతున్నా నేను. అదేవిధంగా మనకు ఈరోజు అన్ని ఫలాలు సం సమృద్ధిగా అందాలి అని అంటే మన ఫైట్ ఉంది ఇంపార్టెంట్. అదే ఫైట్ని, ఆ స్పిరిట్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడానికి, అందులో అనేకమైన అంశాలను పొందుపరచడానికి చాలా ఫైట్ చేసి అనేక రాజ్యాలు తిరిగి, అంటే రాష్ట్ర అంటే దేశాలు తిరిగి ఆ దేశాల్లో ఉన్న ఇంపార్టెంట్ అంశాలను తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పొందుపరిచారు. అంటే అవన్నీ అన్నీ అంటే పెద్ద బిగ్ కాన్స్టిట్యూషన్ అని మనం అంటాము. ఆ కాన్స్టిట్యూషన్లో అందరు అంటే ఉమ్మడిగా తీసుకున్నారు, ఏముంది అనేసి అనుకోవడం కాదు, దాని ఉపయోగాలు ఎంతవరకు అందుతున్నాయి, ఆ ఫలాలు మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి. ఈ రోజు మనం ఆ ఫలాలను అందుకుంటున్నామంటే కేవలం one and only credit goes to మన అంబేద్కర్ గారు. కనుక మనందరం కూడా అంబేద్కర్ గారి ఏదైతే ఆశయాలు అనుకున్నాడో ఆ ఆశయాల కోసం మనందరం చదివి మనం ఉన్నత వృద్ధిని సాధించినప్పుడే ఆయన గోల్ రీచ్ అవుతుంది. కనుక మీరందరూ కూడా అటువైపు ప్రయాణించాలని చెప్పి కోరుతూ ఆయన ఆశ ఆశయ సాధన కోసం మీరు అందరూ కూడా ముందుకెళ్లాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మహనీయుని వర్ధంతి. ఆ మహనీయుడిగా మనం ఎందుకు పిలుచుకుంటామంటే, రాజ్యాంగం పూర్తయినప్పటికీ అంబేద్కర్ గారి చివరి మాటలు, రాజ్యాంగం ఎంత గొప్పదైనా కానీ దాన్ని అమలుపరిచే వ్యక్తులు సరిగ్గా లేకుంటే ఆ రాజ్యాంగంకి ప్రయోజనం లేదని. న్యాయ విద్యార్థులుగా అది మన బాధ్యత. రాజకీయ విలువలని, రాజకీయాన్ని మనం ఏనాడైతే అసెంబ్లీలకు, పార్లమెంట్లో పోయి మనమే చట్టాలను అమలుపరుస్తామో అప్పుడు అంబేద్కర్ గారి ఆశయం సాధించినట్టు. ఈ అవకాశాన్ని ఇచ్చిన నా సోదరులకు, ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.